Welcome to New TV Telugu. బాదం పోషకమైన డ్రై ఫ్రూట్. దీని వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బాదం మాత్రమే కాకుండా దీని నూనె కూడా ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. దీన్ని మనం జుట్టుకి రాసుకోవచ్చు, ముఖానికి రాసి మసాజ్ చేసుకోవచ్చు. ఇలా దీనివల్ల సౌందర్య ప్రయోజనాలే కాకుండా అనేక వ్యాధుల నుంచి రక్షిస్తుంది. బాదం నూనెలో కొవ్వులు, ప్రోటీన్లు, carbohydrate, phosphorus, calcium, iron, zinc, copper, manganese, magnesium, potassium, omega fatty acids మొదలైన అనేక పోషకాలు ఉన్నాయి. దీనితో పాటు ఇందులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అధికంగా ఉండి ఇది తల నుంచి కాలి వరకు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అంతేకాకుండా చర్మం, జుట్టును ఆరోగ్యంగా ఉంచే vitamin A, D, E, K వంటి విటమిన్లు ఉన్నాయి. చర్మాన్ని హైడ్రేట్ గా ఉంచుతుంది. కొత్త చర్మ కణాల ఏర్పాటులో సహాయపడుతుంది. ముఖంపై ఉండే ఫైన్ లైన్స్ ను తగ్గిస్తుంది. బాదం నూనెను రాసినప్పుడు మొటిమలు, బ్యాక్టీరియా పెరుగుదల, చర్మ శోథ లక్షణాలు, జుట్టు రాలడం మొదలైన వాటిని తగ్గిస్తుంది. శిశువుల చర్మ సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది.